నమస్తే అండి మన తెలుగు వారందరికీ. మా గుంటూరు చిల్లీ ఛానల్లో ఈరోజు మేము గోంగూర పచ్చి రొయ్యలు వండుకుంటున్నామండి. ఈరోజు మీరు కొంచెం ఫ్రై చేసుకుంటున్నాం ఇప్పుడు, అంటే ఆయిల్లో కాదు, మామూలు ఖాళీగా ఫ్రై చేస్తున్నాం ఇది. చూడండి, ఫ్రై చేసిన తర్వాత మనం గోంగూర అయ్యింది, మళ్ళీ మనం రెడీ అయిన తర్వాత అండి మనం వేసుకోవాలండి రొయ్యలు. చూడండి, రొయ్యలు ఇలాగ మనం మంచి కలర్ రెడ్ కలర్ వచ్చేదాకా కూడా మనం వేపుకోవాలండి. ఇది వేపుకుంటే చాలా బాగుంటుందండి రొయ్యలు గోంగూరని. అది గోంగూర రొయ్యలు అనేదండి మనం మసాలా లేకుండా కూడా మనం వండుతున్నాం ఇప్పుడు. పచ్చి గోంగూరే మనం పేస్ట్ తీసుకున్నాం ఇప్పుడు. చూడండి, మన రొయ్యలు మన ఫ్రై బాగా జరిగింది. ఇప్పుడు మనకి ఇందులో వాటర్ ఉంటుందండి, ఆ వాటర్ కోసమే మనం ఇనగడం కోసం మనం ఇలా ఫ్రై చేసుకున్నాం. ఈ వాటర్ అంతా కూడా మనకి ఇందులో లేకుండా అయిపోయిందండి. పర్వాలేదు, బాగుంది. ఇప్పుడు మంచి బాగా వేగినాయి చూడండి. తీసుకున్నాం ఇంక ఇప్పుడు. ఇప్పుడండి మనం మూడు స్పూన్లు ఆయిల్ తీసుకున్నామండి. అలాగే మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం ముందు చూడండి. అలాగే మేము ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నామండి. మనం ఇలాగే మనం బాగా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు చేసుకున్నా కానీ కొంచెం మనం మూత పెట్టుకోవాలి ఐదు నిమిషాలు అండి. ఇప్పుడు బాగా ఏగితేనే మూత పెట్టుకుంటున్నామండి. మూత పెట్టుకుంటున్నాం ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటున్నామండి. ఉల్లిపాయలు బాగా మగ్గుతాయని. చూడండి, ఉల్లిపాయలు కూడా మంచి బాగా ఏగినాయి అండి. ఇప్పుడు ఇవి ఇందులో మనం కొద్ది సాల్ట్ వేసుకుంటున్నాం అండి. సాల్ట్ వేసుకుంటున్నాం అండి, ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాం అండి. ఒకవేళ మళ్ళీ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, మళ్ళీ అన్ని ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇందులో కొద్ది సాల్ట్ వేసుకున్నాం ఒక స్పూను. ఇప్పుడు అలాగే మనం పసుపు వేసుకుంటున్నాం మళ్ళీ ఓ అర స్పూన్ పసుపు వేసుకున్నానండి మనం. అలాగే ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం స్పూను. అలాగే ఒక స్పూను మిక్స్ మసాలా వేసుకుంటున్నాం ఇందులో. ఇవన్నీ మిక్సింగ్ అయ్యి వస్తుంది మనకి ఇది మసాలా. కారం వేసుకుంటున్నాం, ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం కారం. ఏగిన వాళ్ళని ఏగరిచ్చాక మనం ఇది ఏగరిచ్చారండి. ఇప్పుడు మనం ఇది ఇందులో ఏం వేయాలంటే ఇప్పుడు మనం ఇది గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ గోంగూర పేస్ట్ చేసుకున్నదండి ఇప్పుడు వేసుకుంటున్నాం ఇప్పుడు ఇందులోను. చూడండి, ఇలాగే ఇది ఇలా పచ్చిది పచ్చి గోంగూర మనం పేస్ట్ చేసుకోవాలి. ఇది చేసుకున్నాను మనం దీన్ని మంచి దగ్గరగా అయిపోయేదాకా కూడా మనం దీన్ని ఇలాగా ఉడకబెట్టాలండి. దీన్ని గోంగూర ఇలా ఉడకబెట్టినప్పుడు మంచి రుచి వస్తుంది ఇందులో, చాలా బాగుంటది. అందరూ కూడా ట్రై చేయండి. ఇలాగా చూస్తూ ఉండండి మా ఛానల్లో మీరు.
ఇందులో మేము అల్లం పేస్ట్, ఎల్లుల్లి పేస్ట్, మనం మసాలా అనేది ఏమీ వేయట్లేదండి. మేము ఒక ఎల్లుల్లిపాయ, ఒక ఎల్లిగడ్డ మాత్రం తీసుకుని మంచి తక్కువ ఇచ్చుకునండి ఒక రేకలో వేసుకుంటున్నాం. ఇందులోనే ముందు ఈ గోంగూర వేసిన తర్వాత వేసుకోవాలండి. ఇలాగా ఇది వేసుకునండి, ఇందులో గోంగూరతో పాటు మగ్గుదానికి కొంచెం చాలా బాగుంటది అది. తర్వాత మనం రొయ్యలు ఫ్రై చేసి వేసుకోవాలని మీకు చూపిస్తాం తర్వాత వీడియోలో. ఇప్పుడు గోంగూర మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది చూడండి మంచి బాగా వేగింది మంచి కలర్లో. ఇప్పుడు అలాగే మనం పచ్చి రొయ్యలు ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవి వేసుకుంటున్నాం చూడండి, కనిపిస్తుంది కదండి. ఇది చాలా రుచిగా ఉంటుంది గోంగూర పచ్చి రొయ్యలు. అందరూ వండుతారు కానీ ఈ మోడల్లో ఎవరు వండి ఉండరు చూడండి. అందరూ చాలా సింపుల్గా అయిపోద్ది వంట. చూడండి మన గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి మనం సేఫ్టీగా బాగుంటుంది అని చెప్పేసి మనం కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా పోసుకున్నాం ఇందులోను. అలాగే ఇప్పుడు అయిపోయింది కాబట్టి మనం కొత్తిమీర వేసుకుంటున్నాం. కొంచెం కొత్తిమీర వేసిన ఒక ఐదు నిమిషాల నుంచి మేము బంద్ చేసుకుంటాం. ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయింది మన రొయ్యలు గోంగూర. చూడండి మంచి బాగా ఉడికినాయండి. రొయ్యలు కూడా బాగా వేపుకున్నాం కదా ముందు, అందుకని ఫ్రై చేసుకున్నాం, మనం బాగున్నాయి. అలాగే అందరూ కూడా ఇదే మోడల్ అందరూ వండుకోండి, చాలా బాగుంటది. మా గుంటూరు సిల్లీ ఛానల్ అందరూ కూడా లైకులు కొట్టండి అందరూ. ఇది గోంగూర రొయ్యలు అంటే ఇందులో మసాలా లేకుండా వండామండి. ఇది ఓన్లీ గోంగూర రొయ్యలతో మేము తయారు చేసాం కర్రీ ఇది. మీరు అందరూ కూడా ఇదే రకంగా మంచి సింపుల్గా అయిపోద్ది వంట ఇది, చేసుకోండి. మసాలాలు వేయకలేదు దీనిలో. సరేనండి, అందరూ మరి మా ఛానల్కి అందరూ కూడా లైకులు కొట్టండి.